హాయ్ గైస్, నేను మీ కళ్యాణ్. ఈరోజు welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో శివరాత్రి రోజు ఎర్లీ మార్నింగ్ అనమాట, 5 కల్లా స్టార్ట్ అవుతుంది. యాక్చువల్లీ నేను కడిగింది, ముగ్గు పెట్టింది కూడా వీడియో తీయొచ్చు అనుకోవచ్చు. కాకపోతే మొబైల్ అనేది ఖాళీ లేదండి. అప్పటికప్పుడు మార్నింగ్ మార్నింగే డిలీట్ చేసి వీడియో షూట్ చేసేంత టైం కూడా లేదు. టైం అయిపోతుంది కదా అని ఇంకా మార్నింగే లేచి బయట గుమ్మాలు అవి క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టుకున్న తర్వాత చిన్న వీడియో అయితే తీశాను. దీని తర్వాత ఆ రోజు శివరాత్రి కదా, ఇంకా సారీ కట్టుకుందాము, సారీ కట్టుకొని దీపారాధన చేసుకుందాం అనేసి అయితే సారీ అయితే కట్టుకున్నా. మళ్ళీ హెయిర్ దువ్వుకోలేదు అనుకోవద్దు. నా హెయిర్ చూసారు కదా, చాలా తడిగా ఉందండి. ఇంకా తడితో జడ వేసుకున్నాను అంటే ఇంకా హెడేక్ వచ్చేస్తుంది హెడ్ అంతా కూడా. నాకు ఎందుకు వచ్చింది దేవుడా అనేసి అయితే నార్మల్గా చిన్న క్లిప్ అయితే పెట్టేసా. పెట్టేసి ఇంకా దీపారాధనకైతే అన్నీ సర్దుకున్నా అండి. దీపపు కుందులు అవన్నీ క్లీన్ చేసుకొని దీపపు కుందులకి గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టేసి ఒత్తులు ఆ నెయ్యి వేడి చేసుకున్నా. ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నా అనమాట నెయ్యి. ఆ నెయ్యి కూడా తయారీ అన్నీ చేసుకున్నా కదా, నెయ్యి కూడా వేసుకుని ఇలా దండం పెట్టేసుకుంటున్నా. ఎందుకు అలా నమస్కరిస్తుంటే నా కళ్ళల్లో అలా నీళ్ళు తిరిగాయండి. కష్టాలు ఇచ్చిన వాళ్ళకే దేవుడు అలా కష్టాలు ఇస్తాడా ఏంటా శివయ్య. ప్రతి ఇయర్ కూడా అలా ప్రతి ఇయర్ అని కాదు, ఇయర్లో నా హెల్త్ బాగున్నంత వరకు అలా నమస్కరిస్తూనే ఉంటాను. ఒక్కొక్కసారి అనుకుంటా అనమాట, నేను కోరిన కోరికలు తీర్చనవసరం లేదు, నాకు కష్టాలు లేకుండా ఉంటే చాలు అని. ఎందుకో అలా నమస్కరిస్తే అండి అలా నా కళ్ళలో నీళ్ళు తిరిగిపోతున్నాయి అనమాట. ఇంకా కళ్ళు మూస్తే ఇంకా ఎక్కువగా ఏడ్చేస్తానేమో దేవుడి ముందు అనేసి ఇంకా ఆపేసి ఇంకా అక్షింతలు అవి వేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసుకుంటున్నా. అలా అనిపిస్తుంది. మీరు కామెంట్ చేయండి, ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళైతే కష్టాలు ఉన్న వాళ్ళకే దేవుడు ఇంకా కష్టాలు ఇస్తాడా అని నాకు ఎప్పుడు అనిపిస్తుంది. మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. లిటరలీ అండి, ఇప్పుడు నేను వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకు ఆ వీడియో చూస్తుంటే నా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. అమ్మ కూడా ఎప్పుడునండి ఈవినింగ్ మార్నింగ్ దీపారాధన చేస్తూనే ఉంటుంది. కొంతమంది ఎటకారంగా అంటారనమాట, మీ దేవుడు మీకు ఏటిచ్చాడు ఏటిచ్చాడు అన్నట్లుగా అనమాట. అమ్మకు కూడా అంటారంట. ఎప్పుడు కూడా దీపారాధన విడిచిపెట్టదు. దీపారాధన కోసం 4:30కి అలా లేస్తుందండి. నేను నార్మల్గా కార్తీక మాసం టైంలో 4:30కి లేస్తే అమ్మ ఈ ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా 4:30కి అలా లేచి 6:30కి అమ్మ దీపారాధన అయిపోతుందనమాట. నాకు అలా అవన్నీ ఊహించుకునేసరికి నాకు ఎందుకో అలాగ కన్నీళ్ళు వచ్చేసాయి. ఓకే, అంతటితో టాపిక్ అయితే ఆపేద్దాం. ఇంకా దీపారాధన అన్నీ అయిపోయిన తర్వాత వెంటనే టెంపుల్కి అయితే వచ్చేసానండి. దీపారాధన అరౌండ్ 6:30కి అలా అయిపోయింది. ఇంకా 6:30 నుంచి దేవుడికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా సర్దేసి గుడికైతే వచ్చేసాం, శివయ్య టెంపుల్కి. ఇక్కడ అభిషేకం బాగా చేస్తారండి. మన గోత్రనామాలు అవ్వచ్చు, ఆ పూజ అవ్వచ్చు, చాలా బాగా చేస్తారు. అందుకని చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. ఆ పక్కనే సుబ్రహ్మణ్యం స్వామికి ఇలా అన్నమాట చిన్న టెంపుల్ లాగా ఉంటుంది. అక్కడ కూడా దీపారాధన చేసుకున్నాం. ఇంకా మారేడు దళం చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకున్నాం. ఇంకా చెప్పా కదా 6:30కి అలా స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి 7. అప్పటికి ఒక బ్యాచ్ అవుతుండే. ఆ బ్యాచ్ అయిపోయిన తర్వాత మాది స్టార్ట్ చేశారు. ఇంకా గుడిలోనే 8:30 అలా అయిపోయిందండి. ఇంకా గుడి బయట ఇలా ఉంటుందన్నమాట. 8:30 అయిపోయిన తర్వాత మేము నడుచుకుంటూ ఇంటికి వచ్చేసరికి 9 అయింది. మేము అరౌండ్ 7:30కి గుడికి వెళ్తే మేము ఇంటికి వచ్చేసరికి 9 అయ్యిందనమాట. పూజ అంతా అయ్యేసరికి. చెప్తున్నా అండి, నిజంగా మంచి నీళ్ళు కూడా తాగలేదు, వెళ్ళిపోయాను టెంపుల్కి. ఇంకా వాటర్ కూడా ఏం తాగలేదు కదా అనేసి ఇంకా టెంపుల్ నుంచి రాగానే వచ్చి రాగానే కొద్దిగా హాట్ వాటర్ పెట్టి హాట్ వాటర్ తాగేసిన తర్వాత టీ కూడా ఒకవైపు పెట్టి టీ కూడా మరిగిన తర్వాత వేసేసి మా హస్బెండ్కి అయితే ముందు ఇచ్చేసా. 9 అప్పుడు ఏంటి అనుకోవచ్చు, నాకు టీ లేకపోతే మైండ్ అనేది అస్సలు పనిచేయదండి, ఏంటో మరి. ఇంకా ముందైతే టీ పెట్టుకొని టీ తాగేసిన తర్వాత ఒకవైపు ఇంకా బొంబాయి చట్నీ అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని బొంబాయి చట్నీ చేసేసా. ఇంకా ఆ రోజు సెలవు కదా, మా హస్బెండ్కి అయితే రుబ్బు ఫ్రిడ్జ్లో ఉంటుంది తీసేసేయండి నేను వచ్చేసరికి అనేసి అంటే తీసేసి ఉంచారు. అదైతే ఇంకా దోశలాగా వేసేస్తున్నాను. అయితే మీరు ఎంతమంది శివరాత్రి గుడికి వెళ్ళారు ఏంటనేది కామెంట్ చేయండి. అండ్ శివపార్వతుల నుంచి మీరు అంటే గాడ్సే కానీ మన దేవుళ్ళ దగ్గర నుంచి రాముడి నుంచి ఒకలాగా, శివపార్వతుల నుంచి ఒకలాగా, కృష్ణుడి నుంచి ఒకలాగా, ప్రతి ఒక్కటి మనం ఒక్కొక్కటి నేర్చుకునేది ఒకటి ఉంటుందండి. మీరు శివపార్వతుల దగ్గర ఏం నేర్చుకుంటారు అనేది నాకు కామెంట్ చేయండి. అంటే శివపార్వతులు అంటే నేర్చుకునేది చాలా ఉందండి. ఒక తల్లిదండ్రులుగా అవ్వచ్చు, ఒక తండ్రిగా అవ్వచ్చు, లేక భార్యాభర్తలుగా అవ్వచ్చు. నేను చిన్న స్టోరీ అయితే మీకు ఇక్కడ చెప్తాను చూడండి. అయితే పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరు భార్యాభర్తలు కూడా భాగస్వామ్య బాధ్యత కూడా ఎంత బాగా నిర్వహించారంటే ఎప్పుడు కూడా నాదే పై చెయ్యి, నాదే పై చెయ్యి అని పట్టుదల పట్టింపులు ఏమీ లేవండి. పంతాలకి పట్టుదలకి ఎక్కడా పోలేదు, పట్టు విడుపులు అస్సలు పాటించలేదనమాట. వాళ్ళు దాంపత్య ధర్మంలో ఒందిగిగా ఎదిగారనమాట. అలా ఉండేది పార్వతీ పరమేశ్వరుల దగ్గర మనం అది నేర్చుకోవాలి. ఇంకొక చిన్న స్టోరీ మీకు చెప్తా అన్నాను కదా. దక్ష యజ్ఞానికి పుట్టింటి వారు పిలవకపోయినా దాక్షాయిని వెళ్ళాలనుకుందంట. పిలవని పేరంటానికి వెళ్ళటం గౌరవం కాదని విరూపాక్షుడు చెప్పు చూశాడంట. కానీ పుట్టింటిపై మమకారంతో దేవి బతిమిలాడితే ఇష్టం లేకపోయినా వెళ్ళటానికి అనుమతించాడు. అక్కడ ఆమెకి అవమానం జరిగితే తన మాట విననందుకు తగిన శాస్తి జరిగిందని సగుటు భర్తలా భావించలేదాయన. తనకే అవమానం జరిగినట్లుగా భావించి ఆ విశ్వనాథుడు విశ్వరూపం చూపించాడు. అది అసలైన భాగస్వామి బాధ్యత. ఇప్పుడు జనరేషన్ ఎలా ఉంది అంటే అక్కడ చూసారు కదా ఎంత అండర్స్టాండింగ్ పార్వతీ పరమేశ్వర్లు. వాళ్ళ నాన్నగారు అంటే ఆ యజ్ఞానికి వెళ్ళేటప్పుడు పార్వతీదేవికి వాళ్ళ నాన్నగారు కోపడి అవమానించితే తనకే జరిగినట్లు ఫీల్ అయ్యి శివయ్య ఇంకా తనకే ఈ అవమానం జరిగింది అని పార్వతీదేవికి సపోర్ట్ చేస్తూ అక్కడ తన విశ్వరూపం చూపించాడు. లిటరలీ అండి చెప్తున్నా, ఇప్పుడైతే నాకు నా మాట కాదనుకున్నా వెళ్ళావు, నీకు భలే జరిగింది కదా అంటారు ఇప్పుడు హస్బెండ్స్ అయితే. అలా ఎప్పుడూ ఉండకూడదండి. మనం భార్యకి మనం ఎంత రెస్పెక్ట్ ఇస్తామో మనకి కూడా ఈ సమాజంలో మనకు కూడా అంతే రెస్పెక్ట్ ఉంటుంది. భార్యకి రెస్పెక్ట్ ఇచ్చినంత మాత్రాన మనం ఏం తక్కువైపోము. పార్వతీ పరమేశ్వర్లో మనం ఇంకోటి నేర్చుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే ఒక భాగస్వామిగా ఎలా ఉండాలి భార్యతో, లెక్ తల్లిదండ్రులుగా, నెక్స్ట్ ఒక బాధ్యతగా ఎలా ఉండాలో కూడా నేర్చుకోవచ్చు. నేనైతే అది తెలుసుకున్నా పార్వతీ పరమేశ్వరుల దగ్గర. అందుకేనేమో వీళ్ళకి ఆది దంపతులు అని పేరు పెట్టారు అప్పట్లో. అయితే చూసారు కదా, ఇదంతా కూడా వేరే టెంపుల్కి అయితే వచ్చామండి ఈవినింగ్. మా ఫ్యామిలీ మొత్తం కూడా, నేను, బన్నీ, మా హస్బెండ్ అయితే. ఇది మాకు దగ్గరలో ఉంటుందన్నమాట, జైత టెంపుల్ అంటారు. ఇది బాగా అప్పుడు పూర్వకాలం టెంపుల్ అనమాట. ఇది వెలిసింది. లైక్ ఇదంతా కూడా బ్యాక్ నుంచి చేయించారనమాట. ఈ కోనేరు దగ్గర ఈ శివయ్యని, శివయ్య స్టాచ్యూ అన్నీ చుట్టూరు కూడా జ్యోతిర్లింగాలు పెట్టారు. ఇక్కడ చిన్న యాత్రలాగా జాతరలాగా జరుగుతుంది. చిన్నపిల్లలు బెలూన్స్ అవ్వచ్చు, ఇంకా బొమ్మలు, శనగలు అవన్నీ పెడతారు. చిన్న జాతరలాగా శివరాత్రి రోజు అన్నీ ఇంకా భాగోతాలు, నాటకాలు, బుర్రకథలు అంటారు కదా, అవన్నీ కూడా వేస్తారు. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత శివయ్యని దర్శించుకొని అయితే మేము వచ్చేసాము. అక్కడ కూడా వెళ్ళి వచ్చేసిన తర్వాత రిటర్న్ అయ్యేటప్పుడు ఇంకా ఇలా చీకటి పడిపోయిందండి. మేము వచ్చేసరికి ఈవినింగ్, మేము రిటర్న్ అయ్యేసరికి ఈవినింగ్ 6:30 అలా అనమాట. కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయాము. రిటర్న్ అయ్యేటప్పుడు అలా చిన్న వీడియో అయితే తీశాను. అదైతే చిన్నది మీకు షేర్ చేశాను అనమాట. నేను చెప్పిన స్టోరీలో మీకు ఏదైనా మైనస్లు కానీ ప్లస్లు కానీ కనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.